ఆ కయ్యాక బీడుగా ఉండబట్టి.
అదిలే మనం పోయినసారి పెద్ద ఆయన వచ్చినప్పుడు చూసాం కదా.
బాగా సరే, అక్కడ నిలబడి నిలబెట్టుకున్నాం.
ఎండాకాలం అట్టే ఉంటుంది సార్, ఆడ పోవటం లేదు, కాలం లేదు.
అది ఇప్పుడు ఈ నీళ్లు ఇవన్నీ కూడా అవి ఆ పక్కనే వెళ్ళాలా.
నీళ్ళన్నీ అక్కడికి వెళ్ళిపోతాయి.
అది వెళ్ళాలంటే ఇప్పుడు ఆ డ్రైనేజ్ మొత్తం తీస్తే గానీ మొత్తం కిందకు ఆ కాలువ అన్నాడు మన ఆర్డబ్ల్యూసిఐ గారు.
కాలం లేదు సార్ అసలు. ఎంత కాలం ఫస్ట్ కింద కాలం ఉంది సార్.
ఉంది.
ఆ కాలం తవ్వితే నీళ్ళు.
ఇప్పుడు అంటే కొద్దిగా మనం కూడా ఎవరికైనా కరెంట్ అంటే ఇబ్బందే, కానీ కరెంట్ ఎంతమంది చచ్చిపోవట్లా అది మనకు తెలియదు.
అక్కడ ఆల్రెడీ గేట్లు 70, మన మొత్తం 84 గేట్లు ఉన్నాయి. ఆల్రెడీ 79 గేట్లు తీసేసి ఉన్నాం. ప్రతిరోజు ఇప్పుడు నిన్న 50,000 క్యూ వాటర్ అంట. వేలో మీరు వాళ్ళు ఒకళ్ళు పని మన ఉద్యోగి
ఎందుకు అక్కడ పెట్టేస్తాను. వచ్చేస్తాయో వచ్చిన అట్ట పోతా ఉంటే కొద్దిగా.
వెళ్తాయి. ఎక్కడికి వెళ్తాయి మురళి ఇవే? సరే అయితే మా వాడిని ఒకటి పంపిస్తాను, కలారికి ఒక మాట ఉండమను, ఇబ్బంది లేకుండా. అది ఇబ్బంది అయింది సార్, ఇది కాదులే, ఇదేమో అవ్వదు మోస్ట్లీ, అది అయ్యే అవకాశం ఉంది. హాఫ్ ఫీట్ వచ్చింది కాబట్టి ఇంకా వస్తుంది అది.
అక్కడే కొద్దిగా అక్కడే పెడితే ఇవి కొంచెం ఇవి ఇష్యూ ఏం లేదు. ఓకే, చిరంజీవి ఆడున్నాడు. ఇప్పుడు ఒక ఒక దీంట్లో ఒక ఫోటో అది ఒకటి మచ్చాపురం కానీ లేకపోతే
టెక్క క్లీన్ ఏదో ఒక ఇంచ్ అన్న
యాక్చువల్గా అంటే ఈ వర్షం దీని మీద ఫ్లో అయితే కొద్దిగా అప్పుడు మనకు ఒక అరడుగు వెళ్తున్నట్టు వస్తుంది. లేదు, ఓన్లీ పైనుంచి.
అది కనుక ఉండుంటే అసలు ఈ ప్రాబ్లం కూడా ఉండేది కాదు.
అందుకే ఇక్కడ అప్పు చేసి డౌన్.
నా 12 బ్యారికేడ్లు మంచిగా రెడీ అయ్యి ఉన్నాయి. వాడు సోమస్తు వాడు, సిఎంఆర్ వాడు, ఆరు ఆరు.
మామూలుగా
ఈ మామూలుగా ఇప్పుడు ఈ అడ్డం ఎందుకు ఇన్ని అడ్డంకులు పెట్టి సరే క్లియర్ చేయించుకోవాల్సింది కదా.
అది మొన్న లోడ్ నీళ్ళు పోయేదానికి
ఎవరు లోడింది ఎవరు?
ఇక్కడ రైతు.
ఇది వెళ్తే మనకి బ్లాక్ అవ్వదు, ఇది అవ్వదు.
అవును అవునవును
ఇది కనుక మూసుకుపోతే ఇదంతా బ్లాక్ అవుద్ది.
అవును.
అదైతే ఇప్పట్లో కదలు, అది ఇబ్బంది లేదుగా.
ఇది దీన్ని పారిన తర్వాత అది పారేది ఇప్పుడు అల్లరి.
ఓ అమ్మ సరే, నాకేదున్నా నా నెంబర్ ఉందిగా.
ఓకే ఓకే, అన్ని ఎత్తేసి ఉన్నాయి నీళ్ళు పోయేదానికి.
అందరికీ నమస్కారం. సంగం మండల పరిధిలోని గ్రామ ప్రజలందరికీ విజ్ఞప్తి. ప్రజెంట్ భారీ వర్షాల కారణంగా నీళ్లు ఎక్కడికక్కడ వాగులు, వంకలు పొంగుతున్నాయి. కావున ప్రజలందరూ అలర్ట్గా ఉండాలని కోరుకుంటున్నాము. అలాగే మరీ ముఖ్యంగా మన పెరమన ఏదైతే కలుజు ఉందో ఆ కలుజు కానీ, లేదు మన తలుపూరుపాడు చెన్నవరప్పాడు కలుజు, అలాగే మన వంగల్లు వద్ద హరిజనవాడకి అలాగే మెయిన్ విలేజ్లోకి వచ్చే కలుజు, ఈ రెండు కలుజుల వద్ద అప్రమత్తంగా ఉండాలి. అలాగే మన పోలీస్ శాఖ వారు, అలాగే మన రెవెన్యూ శాఖ, మన ఎంఆర్ఓ గారి సహాయంతో విఆర్ఓ తనందరినీ అక్కడ మనం పటిష్టంగా ఏర్పాటు చేసుకొని ఉన్నాము. ఏదైనా పొంగే పని అయితే వెంటనే మనం అలర్ట్ అయ్యి ఆ రోడ్డుని పూర్తిగా బ్లాక్ చేస్తాము. సో ముందుగానే ప్రజలకు తెలియజేస్తున్నాము. ఈ పరిస్థితుల కారణంగా ప్రజలు వాళ్ళ యొక్క ప్రయాణాలు ఏమన్నా ఉంటే వాటిని తదుపరిగా వాయిదా వేసుకోవాలని కోరుకుంటున్నాము. ప్రజెంట్ అయితే మండలంలో ఎక్కడ రోడ్ బ్లాక్ చేసే పరిస్థితి అయితే లేదు. అన్ని దగ్గరలా వాటర్ కింద నుంచే వెళ్తుంది, ఇబ్బంది ఏం లేదు. అలాగే మనకి పెన్నా నదికి ఎక్కువ వాటర్ అయితే వస్తూ ఉంది. కాబట్టి వీర్లగుడిపాడు, కోలగట్ల, అరుంధతివాడ, మన మిగతా ఏవైతే గ్రామాలు పడమటిపాలెం, పల్లిపాలెం, కింద మక్తాపురం, అన్నారెడ్డిపాలెం అన్ని గ్రామాలని పరిశీలించాము. ప్రజెంట్ అయితే ఇబ్బంది లేదు. ప్రజలందరినీ అప్రమత్తం చేస్తున్నాము. అలాగే జేసీబీ ఇవన్నీ ఏర్పాటు చేసుకొని ఉన్నాము. ఏవైనా ఎటువంటి పరిస్థితికైనా సిద్ధంగా ఉండాలని మేము అప్రమత్తంగా ఉన్నాము. కాబట్టి ప్రజలు కూడా గమనించి సహకరించాలని కోరుకుంటున్నాము.